Hello all, welcome back to our channel Srujana Srinivas vlogs. మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు స్పెషల్ వ్లాగ్ మా ఇంటి బోనాల పండగ. బోనాల పండగ కోసం నేనైతే అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాను. ముందు రోజు నైటే ఇలా బంతిపూలన్నీ కుచ్చి పెట్టుకున్నాను, దర్వాజలకి బోనాలకి అన్నింటికి కలిపి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటి ముందు ఇలా ముగ్గులు వేసుకొని బంతిపూలు అయితే తోరణాలు కట్టాము. ఇంకా మామిడాకులు వేపాకులు పెట్టాల్సి ఉంది, తర్వాత పెడతాను. హైదరాబాద్లో చాలా ఘనంగా జరిగే పండుగల్లో బోనాల పండుగ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఉజ్జయిని మహంకాళి జాతర చాలా కన్నుల పండుగగా జరుగుతుంది. పోతరాజులు, డప్పులు, డీజేలు, ఇళ్ళ నిండా చుట్టాలు అందరితో చాలా కలగా ఉంటుంది. ఇప్పుడు నేను బోనం పుదించుకోవడం కోసం పసుపు కలుపుతున్నాను. సింపుల్గానే డెకరేట్ చేస్తున్నాను నేనైతే బోనంని. మేము ఇప్పుడు మల్లాపూర్లో ఉంటున్నాము, అంతకుముందు మల్కాజ్గిరిలో ఉండేవాళ్ళం. మల్కాజ్గిరిలో బోనాల పండుగ చాలా బాగా జరుగుతుంది. ముందు రోజు నుంచే గల్లీలన్నీ హడావిడిగా ఉంటాయి. ఇక్కడ మల్లాపూర్లో మల్కాజ్గిరిలో ఉన్నంత హవా అయితే లేదు. ముందు ఇలా వాటర్లో పసుపు వేసుకొని అది రాసి తర్వాత ఇలా పొడి పసుపుని వేస్తున్నాను. రెండు బోనాలు అయితే చేసాము మేము ఈసారి. ప్రతిసారి ఒక బోనమే చేస్తాము, ఈసారి రెండు బోనాలు చేసాము. ఇలా ఓము ఇంకా స్వస్తిక్తో డెకరేట్ చేశాను నేనైతే. బోనం ఎత్తుకోవాలంటే నాకైతే కొంచెం భయం భయంగానే ఉంటుంది. కొందరైతే చాలా అవలీలగా బోనం ఎత్తుకొని రెండు చేతులు వదిలేసి ఎత్తుకుంటారు. నేనైతే చాలా జాగ్రత్తగా పట్టుకుంటాను. ఇంకా ఈ బోనం అయితే పర్వాలేదు, కానీ కుండలో చేసే బోనం అయితే నాకు చాలా భయమేస్తుంది. దుర్గమ్మ పండగకి కుండలోనే చేస్తాము. అప్పుడైతే నేను ఎత్తుకోను, మా అత్తమ్మ మా ఆడపడుచే ఎత్తుకుంటారు బోనం. నేను ఈ బోనాలని రెడీ చేసుకుంటున్నాను. మా అత్తమ్మ మా మామయ్య అయితే ఊరు నుంచి వచ్చేసారు. తొందరగా చేసేసుకోవాలి బోనం, తొందరగా గుడికి వెళ్ళాలి అని అనుకున్నాను. కానీ ఎంత తొందరగా వెళ్ళాలనుకున్నా లెవెన్ అయింది గుడికి వెళ్ళేసరికి. పరమాన్నం అయితే వండి పెట్టుకున్నాను నేను. ఇలా బోనాలు డెకరేట్ చేసిన తర్వాత ఈ పరమాన్నాన్ని ఆ బోనంలో వేశాను. పైన చెంబులో బెల్లం శాఖ ఇంకా పెరుగు అయితే వేశాము. తర్వాత వేపాకులు ఇంకా నేను ముందుగా కుచ్చి పెట్టుకున్న బంతిపూల దండలు అన్నీ పెట్టి బోనాన్ని అయితే కంప్లీట్గా అలంకరించుకున్నాను.
మా మమ్మీ అన్నీ చేస్తుంటే నేనే వీడియో తీసాను ఫ్రెండ్స్. ఎలా తీసాను? బాగా తీసానా? అందరికీ హ్యాపీ బోనాలు ఫ్రెండ్స్. మీరు బాగా జరుపుకున్నారా బోనాల పండుగ? మేమైతే బాగా జరుపుకున్నాము. నేను బోనం కుండ ఎత్తుకున్నాను ఫ్రెండ్స్.
నేను అంతా రెడీ చేసి తర్వాత మా అత్తమ్మనైతే పూజ చేయమన్నాను. నేను ప్రతిసారి మా అత్తమ్మే పూజ చేస్తుంది. పూజ చేసిన తర్వాత మేమైతే అమ్మవారికి ఒడిబియ్యం పోస్తాము. ఒడిబియ్యం కోసం బియ్యం కలిపి అవన్నీ అరేంజ్మెంట్స్ అయితే చేసుకున్నాము మేము.
ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని కాళ్ళకి పసుపు రాసుకొని మేమైతే గుడికి బయలుదేరాము. మల్కాజ్గిరిలో అయితే చాలా పెద్ద లైన్ ఉండేది, చాలాసేపు పట్టేది దర్శనానికి. ఇక్కడైతే అంతగా ఏం ఎక్కువ జనాలు లేరు. ప్రతి గల్లీకి టెంపుల్స్ ఉంటాయి కాబట్టి ఎవరికి ఇష్టమైన టెంపుల్లో వాళ్ళు బోనం చెల్లించుకుంటారు. అందుకని మా గల్లీ దగ్గర అయితే తక్కువ మందే ఉన్నారు. చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగింది దర్శనం అయితే. అర్చన చేపించుకున్నాము.
మేము నలుగురం ఒడిబియ్యం పోసిన తర్వాత ఇంకొక వేరే ఆమె టెంపుల్లో ఉంటే ఆమెతో పోపించాము, ఐదుగురు పోయాలి కాబట్టి. టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత మేమైతే బోనాలు స్పెషల్గా పూరి చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ పూరి పప్పు గారెలు చేస్తాము. ఈసారి ఓన్లీ పూరీలే చేసాము. దానికి కాంబినేషన్గా మటన్ లివర్ ఫ్రై అయితే చేసుకున్నాము.
ఇంకా మా నాని కొవ్వు చారు చేసింది, చాలా బాగుంది ఫ్రెండ్స్ చారు. మా నాని చాలా బాగా చేస్తుంది వంటలు. ఇంకా మేము ఈ వీడియోలో ఒకటి మిస్ చేసాము, అదేంటో చెప్పండి ఫ్రెండ్స్. మీరు గమనిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మటన్ కర్రీ కూడా చేసాము. నాకు రేపు కూడా హాలిడే ఉంది ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయొచ్చు. మీరు బోనాల పండగకి ఏం స్పెషల్ చేసుకున్నారు? మాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలంగాణ స్పెషల్ బగారన్నం కూడా చేసుకున్నాను ఫ్రెండ్స్, చూడండి. నేను బాగా రెడీ అయినానా ఫ్రెండ్స్? నాకు లుక్ మీకు నచ్చిందా? నా పేరు అతరు శ్రీధర్. మా మమ్మీ వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? ఫస్ట్ టైం మీతో నేను మాట్లాడుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సబ్స్క్రైబ్ అనత్తలేరా? సబ్స్క్రైబ్ చేసుకోండి.